హలో అండి, welcome to our channel. నేనైతే ఇక్కడ ఊరగాయని అన్నం బాగా వేసేసి మిక్స్ చేసేసుకొని ముద్దలు ముద్దలుగా కలిపేసి తింటున్నాను. ఇంతకీ ఏ ఊరగాయ అనుకుంటున్నారా? నేనైతే చికెన్ పికిల్ తయారు చేశాను. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా వెంటనే ట్రై చేయండి. ఫస్ట్ అయితే బోన్లెస్ చికెన్ పీసెస్ తెచ్చుకున్నాను. అవైతే చిన్న చిన్నగా తరిగేసి అందులో ఉప్పు పసుపు వేసి బాగా కలిపేసి పక్కన పెట్టేశాను. ఇందుకు కావాల్సిన మసాలా మొత్తం ప్లేట్లో ఉన్నాయి కదా, అవన్నీ ఉండాల్సిందే. ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగం, అలానే కొన్ని మెంతులు, 2 మిరియాలు, ఇలాచి, అలానే ఆవాలు కూడా కావాలండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి అందులోకి ఫస్ట్ అయితే ధనియాలు వేయించేసుకున్నాను. అలానే మొత్తం ప్లేట్లో ఉన్నవన్నీ వేసేసుకొని లైట్గా వేయించుకొని పక్కన ప్లేట్లోకి అయితే మొత్తం అన్నీ వేసేసుకున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం చిన్నగా తరుక్కున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ని మొత్తం వేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. అందులో ఉండే వాటర్ అన్నీ ఇంకిపోవాల్సిందే అండి. అంత లోపల మనము వేయించి పెట్టుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలా అంతా మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు చూసారా, మూత తీస్తున్నాయి, వాటర్ ఎన్ని వచ్చేసాయో. చికెన్కి అసలు వాటర్ ఏనవసరమే లేదు, అందులో వాటర్తోనే ఉడికిపోతుంది. చికెన్ పికిల్కి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఖచ్చితంగా కావాల్సిందే. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తయారు చేసేసుకున్నాను. చికెన్ ఇప్పుడు చూస్తే అందులో ఉన్న వాటర్ అన్నీ ఇంకిపోయాయండి. ఇప్పుడు ఈ పీసెస్ అన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదే ప్యాన్లోకి ఒక కప్పు వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము మగ్గించుకొని పెట్టుకున్న చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, అవన్నీ వేసేసుకొని ఆయిల్లో లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పీస్ ఇలా చేత్తో అనే రెండు ముక్కలుగా కట్ అయిపోవాలి. అప్పుడైతే ఇవి ఉడికిపోయినట్టయింది చికెన్. చూసారా, కరెక్ట్గా లైట్ గోల్డ్ కలర్ అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ ఉంటుంది కదా, అందులోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఎందుకంటే దానిలో ఉన్న పచ్చివాసన అంతా పోయేంత వరకు వేయించుకోవాలి. అందులోకి మనము ఆయిల్లో వేయించి పెట్టుకున్నాం కదా చికెన్, ఆ చికెన్ మొత్తం వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. అలానే మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ని మొత్తం వేసేసుకొని, అలానే తగినంత సాల్ట్ వేసేసుకొని, అలానే కారం పొడి కూడా వేసుకోవాలండి. కారం పొడి అయితే ఎక్కువ వేసుకోవాలి. పికిల్లో కారం పొడి ఎక్కువగా ఉంటేనే చాలా బాగుంటుంది, ఎందుకంటే అది స్టోర్ చేసుకొని పెట్టుకుంటాం కాబట్టి. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొద్దిసేపు చల్లారిన తర్వాతనే నిమ్మకాయ అయితే పిండుకోవాలండి ఖచ్చితంగా. అప్పుడే మనకి పికిల్ అనేది కంప్లీట్ అవుతుంది. నేను ఇలా ప్లాస్టిక్ బాక్స్లో స్టోర్ చేసుకొని పెట్టుకున్నాను. ఎలాంటి పికిల్ అయినా స్టీల్ బాక్స్ అయితే అసలు వేసుకోకూడదు, నలుపు వచ్చేస్తుంది. ఇలా ప్లాస్టిక్ బాక్స్ అయితే సరిపోతుంది. కానీ నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.